దర్పల్లి మండలంలోని అంబేద్కర్ విగ్రహం దగ్గర పద్మశ్రీ మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. దర్పల్లి మండల MRPS ఇన్ఛార్జ్ నక్క రాజేందర్ మాట్లాడుతూ ముప్పై ఏళ్లుగా హక్కుల గొంతుకై మాదిగల ఆత్మగౌరవ పోరాటమై అలసిపోకుండా ఎన్నడూ మాదిగల ఆకాంక్ష కోసం ఆటుపోటులు ఎన్ని తగిలినా వెనుతిరగని నిస్వార్థపరుడు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో సిరికొండ మండల MRPS అధ్యక్షులు ముట్టాల దీపక్, తెడ్డు శంకర్ మాదిగ తదితరులు పాల్గొన్నారు.
కేంద్రంలో ఏబిసిడి వర్గీకరణ జరిగిన సందర్భంగా మన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది.
అవసరం లేదు. వారం రోజులు టైం ఉంటుంది ఇంకా. ఇగో నీకు పట్టు, నీకు డెలివరీ ఉంటుంది. ఇగో నాకు
ముప్పై సంవత్సరాల ఈ సుదీర్ఘ పోరాటంలో ఇప్పటికీ ముప్పై సంవత్సరాలు గడిచిన రోజుల్లో ఇప్పుడు మనకు వర్గీకరణ జరిగింది. దీనికి అంతటికీ కారణము మన్యశ్రీ మందకృష్ణ గారు, మన మాదిగ జాతికే జాతి పిత ఆయన. ఆయన నాయకత్వంలోని మాదిగలందరము మనందరము కూడా పోరాడి తెచ్చుకున్న వర్గీకరణే ఏబిసిడి వర్గీకరణ. ఈ సందర్భంగా ఈ ఉద్యమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి, అన్ని కులాల వర్గాల వారికి, మన మాదిగ ఉపకులాలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. జై మాదిగ, జై మాదిగ.